అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. November 28, 2025న కర్మఫలదాత అయిన శని భగవానుడు మీనరాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవబోతున్నారు. మరి ఈ సంచార ప్రభావం అనేది కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది, అలానే కుంభరాశిలోని నక్షత్రాలైన ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి శని భగవానుడు ఏమవుతారు? ఆయన మకర కుంభరాశులకు అధిపతి, అంటే 12, 1 స్థానాలకు అధిపతి. ఈయన ప్రస్తుతానికి మీనరాశిలో రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అనేది అవుతుంది. అసలు కుంభరాశి వారికి ఏలినాటి శని ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, అలానే ఏలినాటి శని first phase, second phase, third phase అనేవి ఎటువంటి ఫలితాలను ఇస్తాయి అనే దానికి సంబంధించి నేను ఇన్ డీటెయిల్గా కొన్ని వీడియోస్ అనేవి చేశాను. ఒకవేళ మీరు కనుక ఆ వీడియోస్ చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి చూడండి. మన makara tv telugu యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి. అయితే ఇక్కడ మనం 2025 నవంబర్ 28 నుండి జూలై 28, 2026 వరకు, అంటే దాదాపుగా ఒక 8 నెలల పాటు శని భగవానుడు మీనరాశిలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేయబోతున్నారు. ఈ సంచార ప్రభావం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అనేది చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. అందులోనూ శని భగవానుడు పోతూ పోతూ మంచి చేసి పోతారనేది ఒక నానుడి. కాబట్టి కుంభరాశి వారికి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అనేది చాలా బాగుంటుంది. అయితే నేను ఈ మాట అనగానే మీ అందరికి ఒక సందేహం రావచ్చు, ఏమండి మీరు ఇంత బాగుంటుంది అంటున్నారు, బట్ జూలై నుండి చూసుకుంటే మాత్రం 2025 జూలై నుండి చూసుకుంటే మాత్రం మేము అనేక విధాలుగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాము, అలానే అనేక విధాలుగా హెల్త్ ఇష్యూస్ని ఫేస్ చేశాము. ముఖ్యంగా త్రోట్ ఇన్ఫెక్షన్, గ్యాస్ట్రిక్ సమస్యలను, లేదంటే ఈ మోకాళ్ళు అరికాళ్ళకి సంబంధించిన సమస్యలను, ఇలాంటి వాటిని ఫేస్ చేశాము. అలానే ఫ్యామిలీలో చాలా డిస్టర్బెన్సెస్ అనేవి వచ్చినాయి. ముఖ్యంగా ఫ్యామిలీలో అసలు పీస్ అనేది లేకుండా పోయింది. మరి ఇదంతా కూడా ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ కిందగా వస్తుంది కదా అంటే, ఇక్కడ 2025 జూలై నుండి శని భగవానుడు వక్రించారు. దీనికి సంబంధించి కూడా నేను ఒక వీడియో చేశాను. సో శని భగవానుడు వక్రించారు కాబట్టి అది కాస్త నెగిటివ్ ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఒకవేళ మీరు కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటే మీ అందరికీ కూడా 2025 డిసెంబర్ తర్వాత నుండి మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలనే వస్తాయి. ముఖ్యంగా ఆర్థిక పరంగా చూసుకున్నా, ఆరోగ్య పరంగా చూసుకున్నా, కుటుంబం పరంగా చూసుకున్నా, లేదు అంటే ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా చూసుకుంటే మాత్రం చాలా వరకు చక్కటి శుభ ఫలితాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. గత 5-6 నెలలుగా కుంభరాశి వారికి ఏంటంటే ఏదో తెలియని యాంగ్జైటీస్, ఏదో తెలియని ఓవర్ థింకింగ్, డిప్రెషను, ఒక విధమైన నెగిటివ్ థింకింగ్, ఇలాంటివి చాలా సమస్యలతోటి, ముఖ్యంగా మానసిక సమస్యలతోటి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఈ 2025 డిసెంబర్ తర్వాత నుండి చాలా వరకు రిలీఫ్ అనేది లభిస్తుందని చెప్పుకోవాలి.
ఈవెన్ వర్క్ స్ట్రెస్ కావచ్చు, వ్యాపారంలో గ్రోత్ లేక ఫీల్ అవుతున్న వాళ్ళందరికీ కూడా 2025 డిసెంబర్ నుండి మాత్రం ఖచ్చితంగా అనుకూలిస్తుంది. అలానే గత 7-8 నెలలుగా మీరు ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రాకపోయి ఉంటుంటే చివరిదాకా ఇంటర్వ్యూస్కి వీటికి వచ్చి చివరిలో ఆగిపోతున్న వాళ్ళకు కూడా ఈ 2025 డిసెంబర్ తర్వాత నుంచి ఎప్పుడైతే శని భగవానుడు రెండవ స్థానంలో డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతారో ఇక్కడ నుండి మాత్రం ఉద్యోగం పరంగా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఈ టైంలో మనిషికి నచ్చిన ఉద్యోగం చేసే అంతటి అవకాశాలు ఉన్నాయి. అలానే ఉద్యోగంలో ప్రమోషన్లు రావడము, కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు అనేవి కాస్త ఎక్కువగా ఉన్నాయి. అలానే కుంభరాశి వారికి ఈ 2025 డిసెంబర్ నుండి 2026 జూలై మధ్యలో చూసుకుంటే స్థాన చలనాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒకటి ఉద్యోగరీత్యానో వ్యాపార రీత్యానో ప్లేస్లు మారడమో, లేదంటే వేరే ప్లేస్కి వెళ్ళాల్సి రావడమో జరగవచ్చు, లేదంటే ఇల్లు మారడాలు కావచ్చు. ఇలాంటివి జరిగే అవకాశాలు అనేవి కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఆర్థిక పరంగా చూసుకుంటే కాస్త అవసరానికి తగ్గ ధనం అనేది మీ చేతికి అందుతూ ఉంటుంది. అలానే మీరు కనుక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటి వాటి కోసం ఫోకస్ చేస్తుంటే ఈ టైం అనేది చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈవెన్ కొత్తగా అలాంటివి స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, లేదంటే హెల్త్ పాలసీస్ కావచ్చు, లేదంటే టర్మ్ పాలసీస్ కావచ్చు, ఇలాంటివి తీసుకునే అవకాశాలు అనేవి ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఆరోగ్యపరంగా చూసుకుంటే చాలా వరకు రిలీఫ్ అయితే లభిస్తుంది. ముఖ్యంగా ఈ మెంటల్ స్ట్రెస్ నుంచి కావచ్చు, యాంగ్జైటీస్ నుంచి కావచ్చు, చాలా వరకు రిలీఫ్ అనేది లభిస్తుంది. అయితే ఇక్కడ రెండో స్థానంలో శని భగవానుడు డైరెక్ట్ అవుతున్నారు కాబట్టి అసలు రెండో స్థానం ఏం తెలియజేస్తుంది? రెండు అనేది వాక్కు స్థానం, ధనస్థానం, కుటుంబ స్థానం, మనం తీసుకునే ఆహారం, ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఇక్కడ కుంభరాశి వాళ్ళు కాస్త హెల్దీ ఫుడ్స్ తీసుకోవడానికి టైం టు టైం తినడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రెండో స్థానంలో శని భగవానుడు ఎప్పుడైతే డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తున్నారో ఇక్కడ నుండి ఏమవుతుందంటే టైం టు టైం తినడానికి కుదరదు. మార్నింగ్ ఎప్పుడో 9ంటికో 10ంటికో చేయాల్సిన టిఫిన్ 1 గంటకో 2ంటికో చేస్తుంటారు. అట్లా కాస్త ఉద్యోగరీత్యానో వ్యాపార రీత్యానో కాస్త డిలేస్ అవుతూ ఉంటాయి. అయితే ప్రాపర్ టైం టు టైం తినడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇక్కడ రెండో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం, జన్మరాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి, అలానే గురువు గారు కూడా మీకు నెక్స్ట్ ఇయర్ మార్చి వరకు కూడా వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా తీసుకునే ఆహారానికి సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఈ టైంలో గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, ఇలాంటివి కాస్త ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే మీకు వీలున్నంత వరకు బయట ఫుడ్ తినడాన్ని కాస్త అవాయిడ్ చేయండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఆ బయట ఫుడ్ పడకపోవడం వలన ఈ డయేరియా కావచ్చు, లేదంటే ఫుడ్ పాయిజన్ అవడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి హెల్దీ ఫుడ్ తినడానికి ప్రయత్నించండి, హోమ్ ఫుడ్ తినడానికి ప్రయత్నించండి, టైం టు టైం తినడానికి ప్రయత్నించండి. ఇంకా మాకు ఏం కుదరదంటే ఇంక మనం చేయగలిగింది ఏం లేదు, బట్ ఉన్నంతలో బెస్ట్గా ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి.
తర్వాత రెండో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. ధనస్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. వ్యయాధిపతి రాశ్యాధిపతి అవుతూ రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు కదా. సో ఈ టైం అనేది కాస్త అబ్రాడ్కి వెళ్ళడానికి, విదేశీ ప్రయత్నాలు చేయడానికి, విదేశాల్లో ఉద్యోగాలు చేయడానికి కాస్త మంచి ఫేవరబుల్ టైంగా చెప్పుకోవచ్చు. సో మీలో ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారంటే 2025 డిసెంబర్ తర్వాత నుంచి ప్రయత్నం చేయండి. చాలా వరకు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. వీసా ప్రాసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీకు పాజిటివ్గానే ఉంటుంది. ఈవెన్ ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత మనకి మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన యొక్క ప్రభావం అనేది మన కుటుంబం మీద కూడా ఉంటుంది. జూలై తర్వాత నుండి 2025 జూలై నుండి చూసుకుంటే ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండడం కానీ, ఫ్యామిలీలో అంత సఖ్యత లేకపోవడం కానీ, కాస్త మానసిక ప్రశాంతత లోపించడం కానీ ఇలాంటివి జరుగుంటాయి. ఇటువంటి వాళ్ళందరికీ కూడా 2025 డిసెంబర్ తర్వాత నుండి మాత్రం చాలా వరకు బాగుంటుందని చెప్పుకోవాలి. ఫ్యామిలీ పరంగా అందరికీ కూడా కాస్త మంచి ఆరోగ్యం అనేది ఉంటుంది. అలానే మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. కాస్త ఫ్యామిలీలో మంచి ఇంప్రూవ్మెంట్ అనేది, అంటే ఫ్యామిలీ మెంబర్స్ మధ్య కూడా చాలా మంచి సఖ్యత అనేది ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్లో కూడా మంచి గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఫైనాన్షియల్గా చూసుకుని, ఇటు చూసుకుని, హెల్త్ పరంగా చూసుకున్నా కూడా 2025 డిసెంబర్ తర్వాత నుంచి కుంభరాశి వారికి చాలా యోగదాయకంగా ఉందని చెప్పుకోవాలి. తర్వాత మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన మూడవ దృష్టితోటి వృషభ రాశిని వీక్షిస్తుంటారు. కుంభరాశి వారికి అది నాలుగవ స్థానం అవుతుంది. నాలుగవ స్థానం ఏం తెలియజేస్తుంది? నాలుగో స్థానం అనేది మాతృస్థానంగా తీసుకున్నారు, అంటే మన తల్లిగారిని తెలియజేస్తుంది. అలానే విద్యాస్థానంగా తీసుకున్నారు. తర్వాత గృహస్థానం, వాహన స్థానం, సౌఖ్యస్థానం, అంటే మన కంఫర్ట్స్ని వీటిని తెలియజేసే స్థానం. ఇక్కడ కుంభరాశి వారికి 2025 డిసెంబర్ తర్వాత నుండి అమ్మగారి ఆరోగ్యం చాలా వరకు బెటర్ అవుతుందని చెప్పుకోవాలి. గతంలో మీ అమ్మగారికి ముఖ్యంగా 2025 జూలై తర్వాత మీ మదర్కి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చుంటే అవన్నీ కూడా డిసెంబర్ తర్వాత చాలా వరకు సార్ట్అవుట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటంటే మీ అమ్మగారితోటి మీకు మధ్యన ఉన్న అనుబంధం కాస్త బెటర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే గత కొంతకాలంగా మీ పేరెంట్స్ తోటి ఏమైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉండడము, వాళ్ళకి కాస్త దూరంగా ఉండాల్సి రావడం, ఇట్లాంటివి ఏమన్నా ఉండుంటే అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా 2025 డిసెంబర్ తర్వాత సార్ట్అవుట్ అవుతాయని చెప్పుకోవాలి. అలానే ఒక సొంతంగా ఇల్లు కొనాలనుకుంటున్నారు, సొంతంగా ఏదైనా వాహనం కొనుగోలు చేయాలనుకుంటున్నారు. గత 5-6 నెలలుగా ఎంత ప్రయత్నించినా కూడా అవ్వని పనులన్నీ కూడా మీకు ఈ 2025 డిసెంబర్ తర్వాత నుంచి అయ్యే అవకాశాలు ఉన్నాయి. సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి, సొంతంగా ఒక వాహనం తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి 2025 డిసెంబర్ తర్వాత నుంచి చాలా వరకు బాగుంటుంది. అలానే విద్యాస్థానం కూడా అవుతుంది కాబట్టి 2025 డిసెంబర్ తర్వాత నుండి విద్యార్థులు కూడా కాస్త బాగుంటుందని చెప్పుకోవాలి. మొన్నటి వరకు ఏంటంటే ఎంత ఎఫర్ట్స్ పెడదామన్నా కూడా ఆ టైంకి ఏదో ఒక బద్ధకం వచ్చేయడమో, మైండ్ అనేది వేరే వాటి వైపు వెళ్ళిపోవడమో, లేదంటే కష్టపడినా కూడా సరైన ప్రతిఫలితం రాకపోవడమో, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్న వాళ్ళకి 2025 డిసెంబర్ తర్వాత నుంచి ఎడ్యుకేషన్ వైజ్ బాగుంటుంది. ముఖ్యంగా ఈ టైం అనేది కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి, అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారు, లేదంటే ఇండియాలోనే ఏదో పర్టికులర్ ఇన్స్టిట్యూట్లో చదువుకోవాలి అనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి.
2026 వరకు, 2026 జూలై వరకు కూడా శని భగవానుడు డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తారు కాబట్టి నెక్స్ట్ ఇయర్ అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ వీసా ప్రాసెస్ సంబంధించి ఇలాంటి వాటిలో చాలా వరకు పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ కుంభరాశి వారు కాస్త జాగ్రత్త పడాల్సిన ఒక విషయం ఏంటి అంటే 4 అనేది మన కంఫర్ట్స్ని తెలియజేసే స్థానం. సో ఇక్కడ కుంభరాశి వాళ్ళు మీకు కంఫర్ట్స్ కావాలి అనుకోండి, అంటే నేను మంచి లగ్జరీగా బతకాలి ఇలా అనుకుంటే అది వేరొక విషయంలో నెగిటివ్గా ఇంపాక్ట్ చేయొచ్చు. ఉద్యోగంలోనో వ్యాపారంలోనో ఇంకొక విధానంలో నెగిటివ్గా ఇంపాక్ట్ చేయొచ్చు. లేదండి నాకు ఇక్కడ ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ అనేది కావాలి, నేను ఆర్థికంగా బలపడాలి, రాబోయే 2.5 సంవత్సరాల్లో నేను లైఫ్లో సెటిల్ అవ్వాలి అనుకుంటే మీకు కంఫర్ట్స్ అనేవి ఉండకపోవచ్చు. సో ఒకటి కావాలంటే ఇంకొకటి మీరు త్యాగం చేయాల్సిన సిచ్యువేషన్స్ అయితే ఖచ్చితంగా ఎదురవుతాయి. ఇక్కడ కంఫర్ట్స్ ఉద్యోగం అనే కాదు, ఆ కంఫర్ట్స్ ఇంకొక దానికి కూడా అది లింక్ అవ్వచ్చు అనమాట. అంటే ఉదాహరణకి ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారు, ఎక్కడో మీరు పుట్టిన ప్రదేశంలో దూర ప్రాంతాల్లో ఉద్యోగం వచ్చిందనుకోండి, ఇక్కడ మీరు మీ పేరెంట్స్ని వదిలి వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అలా కాదండి, నేను ఇండియాలోనే ఉండాలి, లేదంటే మా పేరెంట్స్కి దగ్గరే ఉండాలి, నాకు మంచి ఉద్యోగం రావాలి అంటే మీ మనసుకు నచ్చిన ఉద్యోగం కావచ్చు, లేదంటే మీ టాలెంట్కి మీ స్కిల్కి తగిన ఉద్యోగం కానీ రాకపోయే అవకాశాలు ఉన్నాయి. సో ఒకటి కావాలంటే ఒకటి వదులుకునే మెంటాలిటీ అనేది ఖచ్చితంగా అలవాటు చేసుకోండి. అటువంటివి చేయాల్సిన సిచ్యువేషన్స్ అయితే కుంభరాశి వాళ్ళు రాబోయే 2.5 ఏళ్లలో ముఖ్యంగా 2026 జూలై ఈ టైంలో మీరు ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. శని భగవానుడు డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తున్నంత కాలం కూడా ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త ఉండాలి. అలానే లేదు నేను జాగ్రత్త పడలేదంటే ఏమవుతుందంటే 2026 జూలైకి ఆయన ఎప్పుడైతే వక్రించారో మళ్ళీ అక్కడి నుంచి అర్రే ఆ టైంలో ఆ జాబ్ చేసుకోవాల్సింది, తీసేసుకోవాల్సింది, కొన్ని రోజులు జాబ్ చేసుకున్న తర్వాత మా పేరెంట్స్ని తీసుకొచ్చుకునేవాడిని, ఇట్లా రిగ్రెట్ ఫీల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ టైం అనేది ఖచ్చితంగా చక్కగా యూటిలైజ్ చేసుకోండి. తర్వాత నాకున్న అనుభవం మేరకు, నాకున్న నాలెడ్జ్ మేరకు ఒకటి చెప్తున్నాను. కుంభరాశి వాళ్ళు జూలై తర్వాత నుండి చూసుకుంటే ఈ జూలై నవంబర్ మధ్య కాలంలో చాలా విషయాలు రిగ్రెట్ ఫీల్ ఉండాలి. అంటే అరే ఆ ఛాన్స్ వచ్చింది, నేను అనవసరంగా ఛాన్స్ తీసుకోలేదు, లేదంటే అలా చేసుంటే బాగుండు, ఇలా చేసుంటే బాగుండు, అనవసరంగా ఇలా చేశానని కాస్త రిగ్రెట్ ఫీల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కొన్ని కొన్ని విషయాల్లో. సో అలా మీరు ఏదైనా మిస్టేక్స్ చేసుంటే ఆ మిస్టేక్స్ని సరిదిద్దుకునే సమయం ఇది కుంభరాశి వారికి. సో 2025 డిసెంబర్ నుంచి జూలై మధ్య కాలంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, గత అనుభవాల నుండి మీరు ఏం నేర్చుకున్నారు అనేది మాత్రం ఇక్కడ ఖచ్చితంగా మీరు దాన్ని చూపించాల్సి ఉంటుంది. అంటే ఏం నేర్చుకున్నారు, దాన్ని తగ్గట్టుగా మీరు మార్చుకున్నారా లేదా, ఇటువంటివన్నీ కూడా ఇక్కడ మీకు అనుభవంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తర్వాత శని భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఆయన ఏడవ దృష్టితోటి మీకు కన్యారాశిని వీక్షిస్తుంటారు.
ఇక్కడ కుంభరాశి వారికి కన్యారాశి అనేది ఏమవుతుంది? 8వ స్థానం అవుతుంది. 8 అనేది ఆయుష్ స్థానంగా తీసుకున్నారు. తర్వాత ఆకస్మిక విషయాలను తెలియజేసే స్థానం, ఆల్ ఆఫ్ the సడన్గా జరిగే ఈవెంట్స్ అన్నింటినీ కూడా 8వ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. అలానే ఇన్సూరెన్స్ పాలసీస్ని, వారసత్వ ఆస్తులను తెలియజేస్తూ ఉంటుంది. అలానే 8 అనేది జ్యోతిష శాస్త్రము, గుప్త విద్యలు వీటిని తెలియజేస్తూ ఉంటుంది. అలానే PhD, research and analysis ఇదంతా కూడా 8వ స్థానం తెలియజేస్తుంది. సో ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు కాబట్టి 8 అనేది మరలా జనాంగాలు వీటిని తెలియజేస్తుంటుంది. కాబట్టి ఆరోగ్యపరంగా చాలా వరకు బాగానే ఉంటుంది. కాకపోతే చెప్పాను కదా, మీరు ఏ విషయంలో జాగ్రత్త పడాలనేది కూడా చెప్పాను కాబట్టి ఆ విషయంలో కనుక జాగ్రత్త తీసుకోకపోతే ఈ టైంలో కాస్త సివియర్గా ఇంపాక్ట్ చూపించే అవకాశాలు ఉన్నాయి. తీసుకునే ఆహారానికి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే ఎక్సర్సైజెస్ కానీ ఇవి చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో మోకాళ్ళు, అరికాళ్ళు లేదంటే ఈ పిక్కలు వీటికి సంబంధించి చిన్న చిన్న గాయాలు ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే కొంతమేర ఉన్నాయి. ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశల మీద అసలు ఇంపాక్ట్ ఉంటుందా లేదా అనేది ఉంటుంది, కానీ గోచార రీత్యా మాత్రం ఆ ప్రభావం కొంతమేర ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నేను ముందే చెప్తున్నాను. తర్వాత కుంభరాశి వాళ్ళు ఈ టైంలో ఎప్పుడూ కూడా అంటే మీ ఫ్రెండ్స్కో మీ బంధువులకి ఎవరికి కూడా ఏది కూడా వాగ్దానాలు, మాట ఇవ్వడాలు లాంటివి చేయొద్దు. అంటే నేను చేసేస్తాను, అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అనే మాటలు అసలు రానివ్వద్దు. అలానే మీకు వీలైనంత వరకు అడ్డుండి అప్పులు ఇప్పించడాలు, ముఖ్యంగా మీరు గ్యారంటీలు ఉండడాలు ఇలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఎందుకంటే కుంభరాశి అంటేనే బేసిక్గా మన గురించి కంటే కూడా పక్కనోడు గురించి ఆలోచించే రాశి ఇది. మనం ఎలా ఉన్నా కూడా పక్కనోడు బాగుండాలి, వాడి కోసం ఏదైనా చేసేసే రాశి ఇది. సో ఇలాంటి సందర్భంలో ఇలాంటి విషయాల్లో మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అలానే 8 అనేది ఇన్లాస్ని వీళ్ళని తెలియజేస్తుంది కాబట్టి కాస్త మీ ఇన్లాస్ తోటి కూడా చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ టైంలో మీ భార్యకు సంబంధించిన ఆరోగ్యం విషయంలో కూడా కొంత జాగ్రత్త వహించండి. కొన్ని సందర్భాల్లో ఈ టైంలో మీ భార్యకు సంబంధించి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే 8వ స్థానం అనేది ఇక్కడ మనకి రీసెర్చ్ అండ్ అనాలిసిస్, స్పిరిచువాలిటీ వీటిని తెలియజేస్తుందని చెప్పుకున్నాం కదా, గుప్త విద్యలు వీటిని తెలియజేస్తుందని చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ కుంభరాశి వారికి ఇలాంటి విషయాల్లో మాత్రం కాస్త పాజిటివ్గా ఉంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. అలానే జ్యోతిష్య శాస్త్రం కావచ్చు, లేదన్నా హస్త సాముద్రికం కావచ్చు, లేదంటే ఏదైనా మెడిటేషన్స్ లాంటివి నేర్చుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి, స్పిరిచువల్గా సంబంధించి ఏదైనా మెడిటేషన్స్ కావచ్చు, ఈ ధ్యాన సంబంధమైనవి కుండలిని యోగా ఇలాంటివి ఏమన్నా ప్రాక్టీస్ చేయడము ఇలా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే 8 అనేది ఆల్ ఆఫ్ the సడన్గా జరిగే ఇన్సిడెంట్స్ని తెలియజేస్తుందని చెప్పాను కదా, కాబట్టి ఈ విషయానికైనా సరే కాస్త ప్రిపేర్డ్గా ఉండమనేది అలవాటు చేసుకోండి. మీ యొక్క స్థాయిని బట్టి, సిచ్యువేషన్స్ని బట్టి ఏ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో నేను అందుకే చెప్పాను హెల్త్ ఇన్సూరెన్సెస్లు ఇలాంటివి కాస్త ముందే తీసుకుని పెట్టుకోండి అని. ఎందుకంటే ఎటువంటి ఇన్సిడెంట్ అయినా కానీ మీరు ప్రిపేర్గా ఉన్నారనుకోండి, దాన్ని ఎంతో కొంత మేనేజ్ చేసుకోగలుగుతారు. రిస్క్ మేనేజ్మెంట్ అనేది అలవాటు చేసుకోవాలి.
కుంభరాశి వారు రాబోయే 2.5 సంవత్సరాల కాలంలో ఇలాంటి వాటి మీద కూడా కాస్త ఫోకస్ చేయండి. తరువాత మీనరాశిలో సంచారం చేసిన శని భగవానుడు ఆయన 10వ దృష్టితోటి ధనుర్రాశిని వీక్షిస్తుంటారు. కుంభరాశి వారికి ఇది 11వ స్థానం అవుతుంది. 11వ స్థానం ఏం తెలియజేస్తుంది? 11వ స్థానాన్ని లాభస్థానం అన్నారు. అంటే ప్రాఫిట్స్ని, గెయిన్స్ని తెలియజేసే స్థానం, ఆత్మ సంతృప్తిని తెలియజేసే స్థానం, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ని తెలియజేసే స్థానం, నెట్వర్క్ని తెలియజేసే స్థానం, స్నేహితుల్ని తెలియజేసే స్థానం. సో ఈ స్థానాన్ని శని భగవానుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే ఇక్కడ మనకి శని భగవానుడు అంటేనే క్రమశిక్షణ, ఆబ్స్టికల్స్, రెస్ట్రిక్షన్స్. కాబట్టి ఏదైనా సరే హర్డిల్స్తో కానీ పనులు పూర్తి కావు. గత 5 ఏళ్లతో పోలిస్తే ఈ టైంలో వ్యాపారంలో మంచి వృద్ధి ఉంటుంది. అలానే జాబ్ పరంగా చూసుకున్నా చాలా మంచి జాబ్ వస్తుంది. అలానే జాబ్లో గ్రోత్ కూడా అలాగే ఉంటుంది. కాకపోతే మనం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాలి. ఎందుకంటే శని భగవానుడు ప్రతిదీ కూడా రెస్ట్రిక్ట్ చేస్తారు కాబట్టి ఇక్కడ ఏది కూడా అంత సునాయాసంగా అయిపోదు. ఒకరికి ఈజీగా అయిపోయిన పని మనం ఎంతో కష్టపడితే తప్ప పూర్తి కాదు. కాకపోతే ఇద్దరికి వచ్చే ఫలితం ఒకేలా ఉంటుంది. కాకపోతే ఆ ఫలితం గురించి మనం కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి ఉద్యోగం పరంగాను వ్యాపారం పరంగాను ఎఫర్ట్స్ అనేవి ఎక్కువ ఉండాలి. అలా ఉండగలిగినప్పుడు మాత్రమే మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వగలుగుతారు. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే చూడండి, ఇప్పుడు మంచి రెస్టారెంట్కి వెళ్ళారండి, మంచిగా ఒక బిర్యానీని ఏదో ఆర్డర్ పెట్టుకున్నారు. మనము పెట్టుకున్నాం, మనతో పాటు పక్కనోడు పెట్టుకున్నాడు. వాడికి ఆర్డర్ అనేది వెంటనే వచ్చేస్తుంది. మనకు 10 నిమిషాలు పావుగంట లేట్ అవుతుంది. ఈ లేట్ అయిన టైంలో ఏమవుతుంది, మన ఆకలి చచ్చిపోతుంది. తర్వాత బిర్యానీ తింటాం, కడుపు నిండా తింటాం. కానీ ఇప్పుడు అతను పొందే ఎంజాయ్మెంట్కి మనం పొందే ఎంజాయ్మెంట్కి తేడా ఉంటుందిగా. మనకి ఆ సంతృప్తి అనేది కలగదు, సాటిస్ఫాక్షన్ అనేది కాస్త తక్కువ ఉంటుంది. ఎందుకు? మనకు కావాల్సిన టైంలో అవ్వలేదు ఒకటి, రెండు కాస్త ఆలస్యం అవుతుంది, రెండు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది. అంటే వాడిని 1కి 10 సార్లు అడిగితే తప్ప వాడు తీసుకురాడు, ఇలాంటివి ఉంటుంటాయి. సో ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్ అనేది కొంత తగ్గుండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ గురువు గారు కూడా మరలా ధనుర్రాశిని వీక్షిస్తుండడము, కుంభరాశి వారికి మరలా లాభస్థానాన్ని గురువు గారు ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక విషయంలో కాకపోతే ఒక విషయంలో సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కానీ అన్ని విషయాల్లో ఉండదు. ఇది నేను చెప్పాలనుకుంటుంది. తర్వాత 11వ స్థానాన్ని శని భగవానుడు ఆస్పెక్ట్ చేయడము, ఇక్కడ ధనస్థానంలో ఉంటూ 11వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కదా, కాబట్టి ఏంటంటే ఆర్థిక పరంగా మాత్రం బాగుంటుంది. అంటే రాబోయే 2.5 ఏళ్లలో నేను ఇలా ఉండాలనుకుంటున్నాను, ఇంత సంపాదించాలనుకుంటున్నాను, ఇంత ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, లేదంటే పలానా ఇది కొనుక్కోవాలి అనుకుంటున్నాను అని మీరు ఏదైతే అనుకుంటారో వాటిని నెరవేర్చుకోగలుగుతారు. కాకపోతే కొంచెం ఇబ్బందులతోటి కొంచెం ఆలస్యంగా నెరవేర్చుకోగలుగుతారు అంతే. ఫైనాన్షియల్గా మాత్రం ఐదైతే ఖచ్చితంగా రాబోయే 2.5 ఏళ్లలో కుంభరాశి వారికి ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఈ టైంలో కాస్త మంచి సమాజంలో పేరున్న వాళ్ళతోటి, మంచి పెద్దవాళ్ళుగా ఉన్న వాళ్ళతోటి మీకు పరిచయాలు ఏర్పడము ఇట్లా జరిగే అవకాశాలు అయితే ఉంటాయి.
ఇంకా అన్ని విధాలా బాగానే ఉంటుంది. 11వ స్థానాన్ని శని భగవానుడు ఆస్పెక్ట్ చేసినప్పటికీ చిన్న చిన్న ఆబ్స్టికల్స్ అవుతాయి తప్ప అన్ని విధాలు పూర్తవుతుందని చెప్పుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థులకు చాలా వరకు బాగానే ఉంటుంది. చేతి వృత్తిదారుల వారికి, కార్మికులకి, వీళ్ళందరికీ ఈ టైం అనేది ఎక్స్ట్రీమ్ పాజిటివ్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. తర్వాత టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. తర్వాత ఫైనాన్షియల్గా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది లభిస్తుంది. జాబ్ పరంగాను బిజినెస్ పరంగా కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. చిన్న చిన్న హడుల్స్ అయితే ఉంటాయి. వర్క్లో కాస్త స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఫ్యామిలీ పరంగా, ఫ్యామిలీ మ్యాటర్స్కి సంబంధించి గడిచిన 8 నెలలతో పోలిస్తే రాబోయే టైం అనేది చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం కావచ్చు, ఇలా ప్రతిదీ ఇస్తుంది. కాకపోతే కొంత ఆలస్యంగా ఫలితాలను ఇస్తూ ఉంటుంది, అంతకుమించి ఏమీ లేదు. అలానే కాస్త దూర ప్రాంత ప్రయాణాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వాళ్ళకి, వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అలానే ఆధ్యాత్మిక పురోగతి అనేది ఈ టైంలో ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఆరోగ్యం కూడా చాలా వరకు కుదుటైతే పడుతుంది. సో ఓవరాల్గా చాలా బాగానే ఉంది కుంభరాశి వాళ్ళకి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుని ఏ నక్షత్రం వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పుకుందాం. ఇక్కడ శని భగవానుడు పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి 3 నక్షత్రాల్లోనూ సంచారం చేస్తున్నారు రాబోయే 8 నెలల్లో. కాకపోతే మెజారిటీ ఆఫ్ the transit అనేది ఉత్తరభద్ర నక్షత్రంలో ఉంది. కాబట్టి నేను ఆ నక్షత్రాన్ని బేస్ చేసుకుని ఫలితాలు చెప్తున్నాను. ఇక్కడ మీకు స్లైడ్లో అన్నీ కూడా చూపిస్తాను, ఏ నక్షత్రం వరకు ఎటువంటి సంచారం అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధనిష్ట 3, 4 పాదాలు మనకి కుంభరాశిలో ఉంటాయి. వీరికి శని భగవానుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మాత్రం చాలా వరకు యోగదాయకంగానే ఉంటుంది. కాస్త అనారోగ్య సమస్యల నుండి బయటపడేస్తుంది, అంటే మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆర్థికంగా మంచి పురోగతిని ఇస్తుంది. సో అన్ని విధాలా యోగిస్తుంది. మీరు ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకం చదువుకోవడము, నవగ్రహ స్తోత్రాలు, శని స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోవడం చేయండి, సరిపోతుంది. తర్వాత శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వారికి శని భగవానుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది కాస్త చిన్న చిన్న హడిల్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆబ్స్టికల్స్ తోటి పనులు పూర్తవుతాయి. పనులు అయితే అవుతాయి కానీ చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులతోటి పనులు పూర్తవుతాయి. మీకు పూర్వభద్ర రేవతి నక్షత్రంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది చాలా వరకు యోగిస్తుంది. మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, కాలభైరవ అష్టకం చదువుకోవడము, శని స్తోత్రాలు పారాయణ చేయడం అనేది చేయండి. తర్వాత పూర్వభద్ర నక్షత్రం. పూర్వభద్ర నక్షత్రం వారికి శని భగవానుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది చాలా బాగా యోగిస్తుంది. ఫైనాన్షియల్గా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ని అయితే లభిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటి వాటిలో మంచి ప్రయోజనకరమైన ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ప్రతిరోజు కూడా గురు స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, లేదంటే పరమేశ్వరుడు సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకుంటూ ఉండడము, అలానే కాలభైరవ అష్టకం చదువుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది.